ఈరోజు మన పదో వార్డు నంబర్ గౌరవనీయులు సాబిర్ హుసేన్ గారు ఈ డిసిఎస్ఆర్ కాలనీలో నివాసం ఉంటే భవ్య అనే పాపకు వీల్ చైర్ మన కొత్తపల్లె సర్పంచ్ గౌరవనీయులు శివచంద్రారెడ్డి గారి అన్నతో ఇప్పించాలని ఈ ముఖ్య ఉద్దేశము. ఎందుకంటే ఆ పాప నడవలేని పరిస్థితులు ఉంది కాబట్టి ఆమెకు చేతనంత సహాయం చేయడానికి సాబిరన్న ముందుకు వచ్చినందుకు ముందుగా మన కొత్తపల్లె సర్పంచ్ నుంచి, మన వార్డు నెంబర్ నుంచి, మన ప్రజ గ్రామ ప్రజల నుంచి అందరికీ అప్పకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
కొత్తపల్లె గ్రామ పంచాయతీలో పదో వార్డు నెంబర్ అయినటువంటి మా కొత్తపల్లె పంచాయతీ వార్డు నెంబర్ అయినటువంటి షాబీర్ హుసేన్ గారు అతని హృదయపూర్వకంగా చాలా మంచి మనసుతో ఒక చిన్నారికి ఎర్రబల్లె దివ్య అనే అమ్మాయికి పుట్టుకతోనే మంచం మీద ఉన్నది. అది చూసి మేము ఒకసారి ఇద్దరం మేము పోయి కలిసి చూసినప్పుడు ఈ పాపకు ఏదో ఒక సాయం చేయాలని చెప్పి చాలా సుళ్ళు అనుకున్నాడు. అనుకున్న తరుణంలోనే దాదాపు రెండు మూడు సుళ్ళు ఇవాళ ఎప్పుడు ఇస్తాము ఎప్పుడు ఇస్తామని అనుకున్నాడు. ఈరోజు ఆ యొక్క మంచి కార్యక్రమం మా చేతుల మీద, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుల చేతుల మీద అందించడం ఆ పాపకు మాకు ఒక అదృష్టంగానే మేము భావించుకుంటున్నాము. ఏదైనా సమస్య అతని అతనికి కానీ మా వాళ్ళకి కానీ ఏదైనా ఉన్నప్పుడు కూడా షాబీర్ ఎట్లా చేస్తామంటే అతనికి చేతనైనంత సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా అందించగల వ్యక్తి షాబీరు. అతనికి మా వార్డులో ఉన్నందుకు ఒక సర్పంచ్గా ఆయన హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఏది పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఎంతో ఆలోచన చేస్తుంటారు అన్నమాట. అలాంటిది మేము కూడా ఎన్నో సార్లు చేశాము. కానీ ఆయన వార్డు నెంబర్గా ఉండి చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇదే కాదు, మాకు ఏదైనా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తాము. కావున ఈ పాపకు ఇప్పుడు ఆరు వేలు పింఛన్ వస్తుంది, వికలాంగుల పింఛన్. వాళ్ళ అమ్మగారు అందుకు మాకు పదహైదు వేలు పింఛన్ వచ్చేటట్టు చేయాలని చెప్పి మమ్మల్ని ఇద్దరిని కోరుకోవడం జరిగింది. దానికి మేము కూడా కడప డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఆ పాపకు పదహైదు వేల రూపాయలు పింఛన్ రావాలి, వచ్చేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మన మీ ద్వారా అందరి ద్వారా తెలియజేసుకుంటూ మా చేతుల మీద ఈ పాపకు వీల్ చైర్ ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి మాకు అదృష్టంగానే భావించుకుంటున్నాము. మా షాబీర్ హుసేన్కి అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి ముక్తార్కి అయితేనేమి, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున డిసిఎస్ఆర్ కాలనీ వాసులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మిత్రుడు అన్నగారు చెప్పినట్టు సాబీర్ గారు చాలా మంచి హృదయం గలవారు. ఎందుకంటే అది శివన్న ఎంట ఉండి ఆ ఇద్దరి కలయికలతో మంచి కార్యక్రమం చేస్తున్నారు. కొత్తపల్లి అభివృద్ధి అయితేమి, మరి డిసిఎస్ఆర్ కాలనీ కూడా ఎంతో సుందరంగా తీర్చడానికి అన్న ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. మరి వారిద్దరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ భవ్య అమ్మాయికి వాళ్ళు ఈ డిసిఎస్ఆర్ మిత్ర బృందంతో కలిసి మన వీల్ చైర్ వేయడానికి ముందుకు వచ్చారు. చాలా సంతోషం. మరి అలా అలాగనే ఆ అమ్మాయికి కావలసిన సదుపాయాన్ని కూడా మేము కలగజేస్తామని మన సర్పంచ్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అలాంటి మంచి హృదయంతో మరి డిసిఎస్ఆర్ వార్డు మెంబర్ సాబీర్ అయితేమి, మరి movement for peace and justice కూడా సభ్యుడుగా చేరారు ఆయన, మరి నూతన సభ్యుడు కూడా ఆయన. మరి ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇక్కడ వచ్చిన మిత్ర బృందాలు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthaను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.